హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మనకి సడన్గా అప్పుడప్పుడు స్వీట్ తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ టైంలో మనం క్విక్గా ఇంట్లో ఉన్న వాటితోటి రెండే రెండు నిమిషాల్లో మనమైతే ఈ స్వీట్ని రెడీ చేసేయచ్చు. మనం ఇంట్లో మిగిలిపోయి మనం చపాతీలు చేసుకోక మిగిలిన పిండి కనుక ఉన్నా కానీ ఈ స్వీట్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ స్వీట్ని పిల్లలకి లంచ్ బాక్స్కైనా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది నేనైతే చేసి చూపించబోతున్నాను. అలాగే మనకి బొబ్బట్లు తినాలి అనిపించినప్పుడు కూడా ఒక్కోసారి మనము బొబ్బట్లు చేసుకోవడానికి చాలా ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ చేసుకొని తినడానికి అంత ఇష్టపడము. ఈ విధంగా చేసుకొని తింటే మనకి బొబ్బట్లు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. తరువాత రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసి 2 స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. ఇది స్వీట్ చేసుకుంటున్నాం కాబట్టి మనకి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము చపాతీ పిండి కనుక పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. మనము చపాతీలు చేసుకున్నాక ఉన్న పిండితో కూడా ఈవినింగ్ స్నాక్గా కూడా పిల్లలకి ఈ విధంగా స్వీట్ అయితే చేసివ్వచ్చు. కలిపెట్టుకున్న పిండిని మరొకసారి ఒక్కసారి మసాజ్ చేసినట్టు ఒక్కసారి బాగా కలిపేసేయండి. దీంట్లోకి చపాతీ చేసుకోవడానికి సరిపడినంత చిన్న ముద్దనైతే తీసుకొని ఎక్కడ చుట్టూ కూడా క్రాక్స్ అట్లా ఏమీ లేకుండా చక్కగా వచ్చేలాగా దీని పిండిని అయితే బౌల్ లాగా చేసేసుకుందాము. చూడండి, చుట్టూ ఎక్కడ క్రాక్స్ లేకుండా చేస్తే మనకి స్వీట్ కానీ చూడడానికి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని చపాతీలాగా రుద్దేద్దాము. దీన్ని రుద్దేటప్పుడు మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా రుద్దాలి. తర్వాత దీని మీద ఒక పావు టీ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని తర్వాత ఇక్కడ బెల్లం పొడిని వేసి ఈ చపాతీకి నిండుగా బెల్లం పొడిని వేసుకోవాలి. బెల్లం ఇష్టం లేని వాళ్ళకి ఇక్కడ షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసినట్టు చపాతీ అంతా బాగా స్ప్రెడ్ చేసేసేయండి. ఇప్పుడు దీన్ని కజ్జికాయ మోడ్లో ఒకసారి ఈ విధంగా హోల్డ్ చేసేసి ఫింగర్తో ఈ విధంగా నొక్కామంటే చుట్టూ కూడా ఇది లీక్ కాకుండా ఉంటుంది. తర్వాత దీనికి ఒక చిన్న డిజైన్ కానీ పెట్టామంటే పిల్లలు తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. ఈ విధంగా నేను ఫోర్క్ తీసుకొని ఈ విధంగా దీనికి డిజైన్ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీని దీని మీద పెట్టేసేసి సిమ్లో పెట్టి దీన్ని కాల్చండి, బాగుంటుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకున్న తర్వాత దీని మీద గీని రాయండి. మనకి స్వీట్ కదా, స్వీట్కి ఆయిల్ కన్నా గీ కనుక రాసి మనం ఈ వీటిని కాల్చామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని రెండు వైపులు గీ రాసుకుంటూ ఈవెన్గా సిమ్లో పెట్టి కాల్చుకున్నామంటే మనకి ఇవి చక్కగా పొంగుతాయి కూడా. లోపల మనము స్టఫ్ చేసిన బెల్లం కూడా చక్కగా మెల్ట్ అయ్యి మనకి తేనెలాగా అయిపోతుంది.
చూడండి ఎంత చక్కగా పొంగుతూ ఉన్నాయో, మంచి కలర్ కూడా వచ్చేసింది కదా. దీన్ని అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నిటినీ చక్కగా ఈ విధంగానే కాల్చుకున్నామంటే మనకి స్వీట్ అనేది ఈజీగా ఫాస్ట్గా రెడీ అయిపోతాయి. అప్పటికప్పుడు కూడా 10 నిమిషాల్లో స్వీట్ అడిగిన 10 నిమిషాల్లో మనం చక్కగా ఈ స్వీట్ని అయితే చేసేయవచ్చు. ఇలా చేసిచ్చిన స్వీట్లు అయితే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. 10 నిమిషాల్లో అప్పటికప్పుడు మనకి పిల్లలు స్వీట్ కావాలని అడిగిన వెంటనే చక్కగా మనం ఈ స్వీట్ కనుక చేసిచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇవి కూడా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటి తిని మాత్రం వదిలిపెట్టరండి. ఒకటి తిన్న తర్వాత మరొకటి కావాలని తప్పకుండా అడుగుతారు పిల్లలు, అంత ఇష్టంగా తింటారు. ఇవి తినడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉండటం వలన కూడా ఈ స్వీట్ తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ స్వీట్ని ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.